నమస్తే, welcome to Vahini T V. నేను రాణా ప్రతాప్. రైట్, మీరు స్క్రీన్ లో చూడొచ్చు save damagundam forest అని చెప్పేసి రాసింది. రైట్, సో మాట్లాడదాం దామగుండం గురించి, కానీ దానికి ముందు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే త్వరలోనే మన హైదరాబాద్, ఎస్పెషల్లీ మన హైదరాబాద్ బెంగళూరు రాబోతుందా? ఎందుకంటే ఆల్రెడీ అవును ఆల్రెడీ ఇప్పటికే చూసినాం మనం ట్రాఫిక్ సమస్య వల్ల బెంగళూరు ఎంత తీవ్రమైన ట్రాఫిక్ సమస్య ఉంటుందో. సో ఆ ట్రాఫిక్ సమస్య కూడా మనం ఫేస్ చేస్తున్నాం కాబట్టి obviously sixty to seventy percent Bengaluru లాగా హైదరాబాద్ కూడా మారిపోయింది, నో డౌట్. ఇంకోవైపు త్వరలోనే హైదరాబాద్ ఢిల్లీ లాగా మారిపోతుందా? ఎస్, ఆబ్వియస్లీ ఎస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీలో మనం చూసినాం ఎంతవరకు పొల్యూషన్ ఉంటుంది. వింటర్ రాగానే స్కూల్స్ కానీ హాలిడేస్ ఇవ్వాల్సిన పరిస్థితి, ఎందుకంటే అక్కడ మొత్తం కంప్లీట్ కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ పెరిగిపోతుంది. సో అక్కడ హాలిడేస్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ సేఫ్ గా మన హైదరాబాద్ లో ఏ విధంగా అయితే మనం దివాళీ పండగ సెలబ్రేట్ చేసుకుంటామో ఆ సెలబ్రేట్ చేసుకునే పరిస్థితి కూడా ఢిల్లీలో లేదు. ఎందుకంటే అక్కడ అంతగానో వాయు కాలుష్యం ఉంది. అండ్ త్వరలోనే మనం చూడొచ్చు, మనకు చాలా రిపోర్ట్స్ కూడా చెప్పినాయి, ఢిల్లీలో లైఫ్ స్పాన్ అనేది చాలా తగ్గిపోయింది, తగ్గిపోతుంది అండ్ తగ్గిపోతూనే ఉంటుంది. Because అక్కడ ఫారెస్ట్ లేదు. కంప్లీట్ ఓవరాల్ చూసుకుంటే ఢిల్లీ సరౌండింగ్స్ లో కూడా చాలా వరకు చూసుకుంటే అక్కడ ఫారెస్ట్ లేదు. ఉన్న ఫారెస్ట్ అంతా డెవలప్మెంట్ విషయంలో కంప్లీట్ గా ఫారెస్ట్ ని కొలాప్స్ చేసారు, నాశనం చేసారు. ఇంకేమైనా వేరే వర్డ్స్ ఉంటే అవి కూడా చేసారు. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు మన తెలంగాణలో రాబోతున్నారు, అదే save damagundam forest. So Vikarabad పక్కన ఏదైతే ఉందో, సో damagundam forest అనేది ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ ఉందో అది కంప్లీట్ గా కూడా కొలాప్స్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే మీరు చాలా వరకు చూస్తుంటారు, కంప్లీట్ గా నేషనల్ వైడ్ గా కూడా దీనికి సంబంధించి hash tag save damagundam forest అని చెప్పేసి ప్రొటెస్ట్ కూడా నడుస్తా ఉంది. అక్కడక్కడ చాలా సందర్భాలు కొంత తీవ్రత తీవ్ర స్థాయిలో కూడా నడుస్తుంది. అక్కడక్కడ అణిచివేసే ప్రయత్నం జరుగుతుంది, అక్కడక్కడ అరెస్టులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అండ్ మెయిన్ గా బయటికి రానియకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎందుకంటే రీసెంట్ ఇప్పుడు తీసుకొచ్చినామంటే అది రెండు వేల ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది ఆ సంవత్సరంలో ఈ ఫారెస్ట్ damagundam forest ఏదైతే ఉందో, సో అక్కడ ఒక సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఇండియన్ నేవీకి సంబంధించి రాడార్ ప్రాజెక్ట్ అనేది ఏర్పాటు చేయాలని చెప్పి నిశ్చయించుకున్నారు. సో అక్కడ నుంచి ఆ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి అప్పటి నుంచి కంటిన్యూగా సంప్రదింపులు జరుపుతూనే ఉన్నాయి. సో అక్కడక్కడ విలేజర్స్ కూడా ఈ ఫారెస్ట్ కి సంబంధించి ఫారెస్ట్ పైన ఆధారపడి ఉండే విలేజర్స్ కూడా దానికి అపోజ్ చేస్తా ఉన్నారు. సో గత పది సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు అంతకుముందు చూసుకుంటే పది పన్నెండు సంవత్సరాలుగా ఈ కంప్లీట్ గా సైలెంట్ అయిపోయింది. కానీ ఇప్పుడు తెలంగాణలో కొత్తగా మార్పు కోసం తెచ్చుకున్న గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత so first first and first గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి ఈ దామగుండం రాడార్ ప్రాజెక్ట్ కి, ఇండియన్ నేవీకి సంబంధించిన రాజా రాడార్ సంబంధించిన రాడార్ ప్రాజెక్ట్ ని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో దీంట్లో పన్నెండు లక్షలకు పైగా చెట్లను నరికేస్తారు. అంటే పెరిగిన చెట్లు ఓవరాల్ అక్కడ ఎన్నో సంవత్సరాలు, కొన్ని యాభై అరవై సంవత్సరాల కింద కావచ్చు, వంద సంవత్సరాలు కూడా తీసుకోవచ్చు, అంటే పెద్దగా వాటంతట అవే పెరిగిన చెట్లను, పన్నెండు లక్షలకు పైగా ఉన్న చెట్లను, ఐదు వందలకు పైగా ఉన్న ఔషధ మొక్కలను. సో ఇంకైతే రీతిలో అంటే ఆల్రెడీ మనకు తెలుసు ఫారెస్ట్ అంటే అందులో చాలా వరకు ఇటు ఆ చెట్ల సంపద ఉంటది, లేదా జంతు సంపద ఉంటుంది. సో అన్ని మెడిసిన్ సంపద ఇవన్నీ కూడా ఉంటాయి. సో వాటన్నిటిని కూడా నాశనం పట్టించే ప్రయత్నం జరుగుతుంది. సో అక్కడ ఒక రాడార్ ప్రాజెక్ట్ తీసుకొస్తారు. సో మాట్లాడడం దీని గురించి ఇన్ డీటెయిల్ గా చాలా సందర్భాలు vahini tv ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసింది. కొంతమంది రిచిత్ లాంటి వాళ్ళని, గీతా లాంటి వాళ్ళ, గీతా అక్క లాంటి వాళ్ళని సో ఇంటర్వ్యూ కూడా చేసింది vahini tv. రైట్, సో రైతుల పైన ఏ విధంగా అయితే కొట్లాట చేస్తుందో, రైతులకు సంబంధించి ఏదైతే vahini tv స్టాండ్ తీసుకుందో అదే విధంగా అడవులను కాపాడడానికి కూడా ఒక స్టాండ్ తీసుకుంటుంది, రైట్? సో damagundam forest ఇటు మీరు పోస్టర్లు కూడా చూసారు కదా, సో ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో దీనికి సంబంధించి సో అక్కడ ఎగ్జాక్ట్లీ దామగుండం పోడూరు ఏదైతే విలేజ్ ఉందో అక్కడ ఉండి కొన్ని వద్దుల నుంచి అక్కడ వాళ్ళ ప్రజల్ని కావచ్చు, ఆ ఫారెస్ట్ ని కావచ్చు, అక్కడంతా దగ్గరుండి చూసిన వ్యక్తి ఈ రోజు మనతో ఉన్నారు. వారే Umar Ali Khan. So state member of Hyderabad, state member of climate front Hyderabad సంబంధించిన ఉమర్ అలీ ఖాన్ అనే వ్యక్తి ఉన్నారు మనతో. సో అతన్ని పిలుస్తున్నా, అతను అక్కడ దామగుండం forest ఆ ఏరియా కంప్లీట్ లో కూడా అక్కడ కూడా దగ్గరుండి చూసి తను తన బృందం కావచ్చు. సో ఇందులో సోషల్ యాక్టివిస్ట్ ఎవరైతే అంటామో సో వాళ్ళందరూ కూడా దగ్గరుండి అక్కడ చూడడం జరిగింది. వాళ్ళని కూడా మెల్లమెల్ల ఒక్కొక్కరిని తీసుకొస్తా. సో ప్రస్తుతం మనతో ఉమర్ అలీ ఖాన్ ఉన్నారు, రైట్? సో తనే ఉమర్ అలీ ఖాన్. సో ఉమర్ అలీ ఖాన్, ముందుగా చెప్పండి, సో మీరు దామగుండం forest అనేది ఏర్పాటైంది, అక్కడ రాడార్ ప్రాజెక్ట్ ఏర్పాటైతే అయితే అవడానికి రెడీ అవుతుంది, రైట్? సో ఏంటంటే ఈ రాడార్ ప్రాజెక్ట్ రావడం వల్ల ఎవరికి యూజ్ ఉంది మెయిన్?
नेवी नेवी के यूज ఉంది। नेवी जो है, नेवी का नेशनल प्रोजेक्ट है ये। और जो विलेजर्स है पुडूर के और जो लोकल विलेजर्स है, उनका कोई बेनिफिट नहीं होने वाला है इसमें से। गवर्नमेंट आके जॉब्स प्रॉमिस करी और अपॉर्चुनिटीज प्रॉमिस करी, मगर रियलिटी है कि कुछ भी नहीं मिलने वाला है लोकल्स को वहाँ के।
मतलब why only damagundam, मतलब क्यों विकाराबाद के बाजू जो इतना बड़ा रिजर्व फॉरेस्ट है दामगुंडम ही क्यों चूज करें? मतलब इतना हैदराबाद ओवरऑल इंडिया में किधर भी लगा सकते ना, लेकिन क्यों दामगुंडम करें इधर?
because Damagundam जो है पूरा फॉरेस्ट लैंड है।
हाँ
आपको क्या है, जो मेन जो फार्म फार्मिंग लैंड है और जो ऑक्यूपाइड लैंड रहता, उसको आप आ, लेना मुश्किल रहता कंपैरेटिवली।
हाँ
तो फॉरेस्ट लैंड में तो कोई पूछने वाला नहीं है आपको।
हाँ
आपको एक परमिशन लिया था, पूरा क्लियर कर दे सकते।
हम्म तो इस हिसाब से उधर राडार प्रोजेक्ट लेके आने।
ये हिसाब से रडार प्रोजेक्ट आया वहाँ पर।
तो आप उधर गए, मतलब దామగుండంకి మీరు వెళ్ళారు, వెళ్ళి మీరు అక్కడ దగ్గరుండి చూసారు, పోడూరు విలేజ్ ని కూడా చూసారు. సో ఎట్లుందంటే ఫారెస్ట్ ఇప్పుడు మనం చూస్తున్నాం ఇంత చాలా సూపర్ ఉంది చూడడానికి. సో అక్కడ ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎన్ని ఔషధాల మొక్కలు ఉన్నాయి, ఎన్ని జంతువులు ఉన్నాయి, ఇవన్నీ ఎన్ని ఉన్నాయి అక్కడ?
तो फॉरेस्ट बहुत डेंस है वहाँ का और more than more than sixty different species है ऑफ बर्ड्स वहाँ पे और more than two hundred medicinal plants है वहाँ पे। एंड uh, बहुत इको सेंसिटिव एरिया है और आपको जहाँ ये प्लांट्स जो मिलते हैं यहाँ पे, ऑल ओवर तेलंगाना में बहुत कम मिलते हैं प्लांट्स।
हम्म अच्छा, इतना डेंसिटी फॉरेस्ट को
इतना डेंस एंड इतने रेयर स्पीशीज है वहाँ।
हम्म
वहाँ पे डियर्स है आपको, वहाँ पे लेपर्ड्स है, वाइल्ड बोर्स है, पीकॉक्स है और पूरे जितने भी बायोडाइवर्सिटी है तेलंगाना की वहाँ पे है।
हम्म अच्छा, और मेन ये हैदराबाद को जो ऑक्सीजन मेन सोर्स वो भी दामागुंडम बोल के बोलते हैं, वो भी।
मेन मेन दामगुंडम मेन दामगुंडम है, थोड़ा नरसापुर बच गया, थोड़ा अनंतगिरी बच गया, मगर अगर दामगुंडम को निकाल दिया तो फिर दिल्ली के वैसा बन जाता है जहाँ पे स्मॉग आता।
हाँ हम्म हाँ श्योर, मतलब अभी भी देख रहे हैं अपन थोड़ा बहुत उधर उधर प्रॉब्लम है हैदराबाद में, एयर पोल्यूशन भी स्टार्ट हुआ, अगर इसको निकाल तो कंप्लीटली कोलैप्स हो जाता।
जी, कंप्लीटली गॉन। कोलैप्स बहुत मुश्किल होती है फिर बाद में, लोगों को रेस्पिरेटरी प्रॉब्लम्स होते हैं, लंग इन्फेक्शंस होते हैं।
కానీ రాడార్ ప్రాజెక్ట్ తీసుకురావడం వల్ల పబ్లిక్ బెనిఫిట్ అవుతారు, అక్కడ డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పేసి కొంతమంది అంటారు కదా. అంటే మీకు డెవలప్మెంట్ ఇష్టం లేదా, డెవలప్మెంట్ ఇష్టం లేదు అందుకనే ఈ దామగుండం ప్రాజెక్ట్ అనేది తీసుకొచ్చారు అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా. సో మీరేమంటారు దాన్ని?
वो पूरे फॉल्स एक्यूजेशंस है। अगर आप देखें तो गवर्नमेंट ये चीज़ प्रॉमिस करती है, मगर आ, आप अगर देखें लॉजिकली तो कुछ नहीं मिलने वाला है, क्योंकि जो नेशनल रेडार प्रोजेक्ट है, जितने भी नेशनल डिफेंस के प्रोजेक्ट्स रहते हैं, वहाँ पे उनको सिविलियन से कुछ भी लेना देना नहीं रहता।
हम्म हम्म
वैसे ही आप देखिए जो हमारे पास जितने भी आर्मी के बेसेस है हैदराबाद में, वो आ, पूरे सिविलियन से उनको कुछ लेना देना नहीं रहता।
हम्म हाँ
इंस्टेड कोई जॉब नहीं मिलता उनको, वॉचमैन का भी जॉब नहीं मिलता, वॉचमैन का भी जॉब सोल्जर को मिलता, और सोल्जर कौन रहता, आ, कोई और नेशन से अपॉइंट हुआ सो रहता, कोई लोकल्स का कुछ भी लेना देना नहीं रहता वहाँ।
हाँ हम्म और उधर के विलेजर्स का कहना क्या है, मतलब इसके ऊपर विलेजर्स क्या बात कर रहे हैं, मतलब?
विलेजर्स बाज अपोज कर रहे, बाज आ, उनके साथ सपोर्ट कर रहे, मगर जितने भी सपोर्ट कर रहे वो वही फॉल्स एक्यूजेशंस पे कर रहे चल रहे कि हमारे को जॉब अपॉर्चुनिटीज मिलेंगी, और रियलिटी है कि नहीं मिलेंगी।
हम्म हाँ, कुछ तो मिलता। हम्म हम्म
रियलिटी वही है, क्योंकि आप जितने भी प्रोजेक्ट्स देख लिए नेशनल डिफेंस प्रोजेक्ट्स, किसी को भी जॉब नहीं मिलता लोकल को। इनफैक्ट जो फॉरेस्ट रिसोर्सेज है, जो लोग फॉरेस्ट पे डिपेंड करते, उनकी डिपेंडेंसी चले जाती है, उनकी रोजी रोटी एंड एवरीडे लाइवलीहुड चले जाता है।
हम्म और ये जो फॉरेस्ट के पास आप गए ना उधर नजदीक नियर में देखे ना, तो ये जो है ना ये अब उधर उधर कनेक्ट होता बोल के बोले, मतलब थोड़े थोड़े एरियाज कनेक्ट हुआ, तो उधर से आ, जो एनिमल्स रहते हैं वो पासिंग होते रहते हैं बोल के बोले, तो उसके बारे में थोड़ा इन डिटेल।
जी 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 जी। तो आ, क्या है ये आ, जो दामगुंडम प्रोजेक्ट है, जो damagundam forest है, वो अनंतगिरी और थोड़े वैसे फॉरेस्ट को कंटिन्यू होते जाता।
हम्म
तो एनिमल जो रहता है, जैसे लेपर्ड रहता या डियर रहता, ये फूड के लिए माइग्रेट करता फॉरेस्ट टू फॉरेस्ट, जहाँ पे भी फूड रहता।
हम्म हम्म
तो जब आप यहाँ पे फॉरेस्ट निकाल देंगे और नेवल रिजर्व प्रोजेक्ट रखेंगे तो एनिमल कहाँ जाएंगे?
हम्म
एनिमल फार्म्स में जाएंगे फूड के लिए, और फार्म्स में गया तो या तो उन्हें पेस्टिसाइड से मरेगा या तो हंटिंग से मर जाता।
ऑब्वियसली हाँ हाँ
और आ, क्या रहता, ह्यूमन एनिमल डिस्प्यूट्स बोल के होता। जो लेपर्ड रहता, अब लेपर्ड को खाना नहीं है, उन्हें कहाँ जाएगा?
हम्म
जाके लोगों के विलेज में जाएगा, शायद अटैक नहीं करेंगे, मगर क्या है लोग आ, उसको मार देंगे, not necessarily जू को में बुलाएंगे, वहाँ के लोग मार देंगे।
हाँ हम्म हम्म हम्म
डियर्स का भी वैसा ही रहता। हम लोग देखे हुए पूरा ऑल ओवर the nation वही प्रॉब्लम है, ह्यूमन एनिमल डिस्प्यूट।
हम्म
तो यहाँ पे भी वही केस होगा।
సో ఈ damagundam forest తీసేయడం వల్ల సో ఇదే కాకుండా సో అక్కడక్కడ కూడా కంప్లీట్ గా అంటే ఈ ఫారెస్ట్ ఎట్లుంటే నార్మల్ ఒకటి దానికి ఒకటి ఫారెస్ట్ కనెక్ట్ అయి ఉంటుంది. అంటే ఇప్పుడు దామగుండం చూసుకున్న తర్వాత అనంతగిరి కావచ్చు, వికారాబాద్, సో ఇట్లా అన్ని కనెక్ట్ అయి ఉంటాయి. సో నార్మల్ గా అనిమల్ జంతువులు ఏం చేస్తాయంటే ఇక్కడ నుంచి అక్కడ ఫుడ్ కోసం తిరుగుతూ ఉంటాయి ఫారెస్ట్. సో సపోజ్ ఈ damagundam forest అనేది అక్కడ తీసేసినాం అనుకో, అనిమల్స్ కి ఏం ఆ ఫారెస్ట్ కనిపించదు. సో వాటికి తిండి గిండి ఇప్పటికే చూసినాం మనం అక్కడక్కడ కోతులు అనేటి ఆల్మోస్ట్ సగంకి పైగా కోతులు అడవి అడవిలో ఉండాల్సిన కోతులు మన ఇళ్ళలో ఉంటున్నాయి. సో రోడ్ల మీద ఉంటున్న పరిస్థితి, ఎందుకంటే వాళ్ళకి అడవిలో ఫుడ్ దొరుకుతలేదు. సో అలాగే ఈ జంతువులకు కూడా if suppose అక్కడ ఫారెస్ట్ అనేది వెళ్ళిపోతే సో ఏడికి వస్తాయి ఆబ్వియస్లీ జంతువులు అవన్నీ కూడా మన ఇళ్ళలోకి వస్తాయి. ఇళ్ళలోకి వస్తే అప్పుడు ఏం చేస్తాం మనం, ఐదర్ మనం పురుగుల మందు పెట్టి చంపేస్తాం, లేకపోతే ఫారెస్ట్ అధికారులకు ఎవరికైనా పిలిస్తే అది ఒకవేళ దొరకకపోతే చాలా సందర్భాల్లో చూసినాం మనం ఇండియా వైడ్గా కూడా లెపర్డ్స్ కావచ్చు, పులులు కావచ్చు, సింహాలు కావచ్చు, లేకుంటే ఎవరైనా సరే జంతువులు కావచ్చు, ఎలుగుబంట్లు కావచ్చు, ఎవరైనా సరే పబ్లిక్ లోకి వస్తే వీలైనంత సేపు ట్రై చేస్తారు, రాకపోతే ఏం చేస్తారు, లాస్ట్ చంపేస్తారు. సో అదే పరిస్థితి. అంటే దీని వల్ల మనకి జంతువుల కూడా కంప్లీట్ గా పోతాయి. అండ్ అక్కడ మెయిన్ గా రెండు వందల యాభై టు ఐదు వందల వరకు మెడిసినల్ ప్లాంట్స్ కూడా వచ్చినాయి. అంటే అవి న్యాచురల్ గా గ్రోత్ అయిన ప్లాంట్స్, ఎవరు వెళ్ళి పెట్టాల్సిన అవసరం లేదు, పెట్టలేరు కూడా ఎవరు కూడా. సో అలాంటి న్యాచురల్ గా పెరిగిన మెడిసినల్ ప్లాంట్స్ కూడా కంప్లీట్ గా డిస్ట్రాయ్ అవుతున్న పరిస్థితి. సో ఎవరికి ఉపయోగం, ఎవరికి కావాలి ఈ ప్రాజెక్టులు? అంటే నార్మల్ గా అభివృద్ధి పనులు దేనికి చేస్తారు? ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజలు మంచిగా కావాలని చెప్పి చేస్తారు. అలాంటిది కంప్లీట్ గా ప్రజలకి కావాల్సింది మెయిన్ గా ముఖ్యం, ఒక వ్యక్తి ఎవరైనా బతకాలంటే మెయిన్ గా కావాల్సింది ఏంది వానికి? ఆక్సిజన్. అలాంటిది ఆక్సిజన్ లేకుండా ఆక్సిజన్ ఇచ్చే చెట్టునే నరికేస్తా. సో అప్పుడు దానికి డెవలప్మెంట్ ఎంత, ఆ బిల్డింగ్ వస్తుంది, ఆడ ఓ రాకెట్ వస్తుంది, ఓ ఇంకోటి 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 వస్తుంది. సో ఫస్ట్ మనకి బ్రీ ఊపిరి తీసుకోనికే లేని పరిస్థితి. అలాంటి ఊపిరి అన్నా కాబట్టి చెప్తున్నా. సో ఇప్పుడు దామగుండం ఫారెస్ట్ ఇట్లుంది, లైక్ అబ్ జో డెన్స్ బోలేనా ఐసా ఆయన దామగుండం ఫారెస్ట్.
అప్రాక్సిమేట్లీ.
సో దామగుండం ఇట్లుంది కాబట్టి మన హైదరాబాద్ ఇట్లా మంచిగా ఊపిరితిత్తులు మనకి మంచిగా ఉన్నాయి, మంచిగా పీల్చుకుంటాం. ఎందుకంటే మాక్సిమం కంప్లీట్ గా కూడా మనకి ఆక్సిజన్ వచ్చేది హైదరాబాద్ చుట్టుపక్కల. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీరు అందరూ చుట్టుపక్కల ఒకసారి గమనించండి, ఎంతవరకు ఫారెస్ట్ ఉంది చెప్పండి. మీరు ఎంతమంది అడవి అడవి చుట్టుపక్కల ఉంది మీకు? లేదు. Because ఈ మన హైదరాబాద్కి ఎక్కడో దూరం ఉన్న దామగుండం ఫారెస్ట్ నుంచి మనకి ఆక్సిజన్ క్లీన్ గా వస్తుంది కాబట్టి సో మన ఊపిరితిత్తులు చక్కగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. తెలంగాణ మాటలు చెప్పాలంటే చక్కగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. సపోజ్ ఆ దామగుండం ఫారెస్ట్ ని కంప్లీట్ గా పన్నెండు టు పదమూడు లక్షల చెట్లను నరికేస్తే ఏమైతుంది? ఎడారి అవుతుంది. ఎడారి అయినప్పుడు మనకు ఆక్సిజన్ ఇచ్చే చెట్టు ఉండదు. అప్పుడు ఏమైనా మన ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతుంది. ఒకటి ఈ కలర్ అయితే ఇంకొకటి నల్ల కలర్ అయితే పుసుకున్న లాకిరికి మనం పోతాం, పోయే స్టేజ్ కాడికి వచ్చేస్తాం కంప్లీట్ గా. సో ఇట్లయితుంది. ఇంకోటి క్లైమేట్ చేంజ్ ఫండ్ కి మెంబర్ అయినా, సో మీకు ఒకటి అడుగుదాం అనుకున్నా అడుగుదాం అనుకున్నా కొంచెం ముంగడండి. సో రీసెంట్ గా ములుగు ఏరియాలో కూడా చాలా వరకు చెట్లు అనేవి పడిపోయినాయి అనమాట. సో అంటే ఈ క్లైమేట్ చేంజెస్ కూడా ఇప్పుడు చాలా సందర్భాల్లో చూస్తున్నాం మనం. అంటే మొన్నటి వరకు ఎండలు చాలా తీవ్రమైన ఎండలు కొట్టినాయి. మతలబ్ परसों तक समर में देखे अपन सबसे ज्यादा हीट भी रिकॉर्ड हुआ इधर. సో అట్లా క్లైమేట్స్ కూడా చేంజ్ అవుతుంది. సో ములుగులో కూడా సుమారు యాభై వేలకు పైగా చెట్లు కూడా కూలిపోవడం జరిగింది. సో ఎందుకంటారు, దీనికి రీజన్ ఏమనుకుంటారు?
ये पूरा क्लाइमेट रिलेटेड है, पूरा क्लाइमेट चेंज जो हो रहा है हमारे पास पूरा रिलेटेड है। तो आप देखिए आंध्रा है, कोस्टल आंध्रा है, कोस्टल तमिलनाडु, केरला है, वहाँ पे एवरी ईयर एक वो आता, फ्लड आता है या टोर्नेडो आता है या साइक्लोन आता। वो क्यों आता? ट्वेंटी थर्टी इयर्स पहले उतना कॉमन नहीं था, अब अब रिसेंट इयर्स में इतना कॉमन है।
हाँ
क्यों? क्योंकि क्लाइमेट चेंज, इससे पूरी वाटर साइकिल जो रहती है डिस्टर्ब हो जाती है। इससे पूरी तो वाटर साइकिल डिस्टर्ब क्यों होती? मेन रीजन कार्बन एमिशन से होती। कार्बन एमिशन बोलते जो हम लोग करते, कार चलाते, इंडस्ट्री है जो भी, वो कार्बन एमिशन।
हाँ।
और अगर जब जो फॉरेस्ट रहते हैं वो कार्बन सिंक्स रहते, तो क्या करता है जो कार्बन एमिट होता है ये फॉरेस्ट अब्जॉर्ब करते हैं, तो जिससे क्या है जितनी भी कार्बन जितनी भी वाटर डिस्ट्रप्शन हो वो नहीं होता, और साइक्लोन्स प्रिवेंट होते हैं, टॉर्नेडोज प्रिवेंट होते हैं, आपको फ्लड्स प्रिवेंट होते हैं। तो ये जो अब फिफ्टी थाउजेंड ट्रीज मुलुगु में अपरूट हुए वो साइक्लोन के वजह से हुए सर, वो साइक्लोन क्लाइमेट चेंज की वजह से आया हुआ है। तो अगर कार्बन सिंक्स नहीं रहेंगे, जो फॉरेस्ट है उनका कार्बन अब्जॉर्बर्स नहीं रहेंगे, तो ऑब्वियसली कार्बन एमिट होगा, अब्जॉर्ब नहीं होगा, तो और क्या बोलते हैं क्लाइमेट चेंज होगा और ग्लोबल टेम्परेचर राइज होगा और और साइक्लोन्स फ्लड्स आएंगे।
तो ये हालांकि पहले तेलंगाना में नहीं होता था, अब ये for the first time hundred years में फर्स्ट टाइम हो रहा जितने फिफ्टी थाउजेंड ट्रीज मुलुगों के अपरूट हो रहे, जो कि बहुत बड़ा बहुत बड़ा अपने लिए प्रॉब्लम है और बहुत बड़ा डिस्क्लेमर है अपने लिए।
हाँ, मुल्क में हो गया एकदम। हम्म तो कंप्लीट अपन समझ सकते हैं कि next Hyderabad is going to become a Delhi और बैंगलोर और something whichever the state which is highly polluted.
It will be worse because हमारे पास हीट इंक्रीज होते जा रही है।
हाँ
ये जो समर्स है आप जैसे बोले, लास्ट टू थ्री समर्स बहुत हॉट हुए और यहाँ पे और हीट होते जाती, और अगर हीट होते गए तो आपके पास पानी कम होएगा और आपको फिर हेल्थ प्रॉब्लम्स होंगे।
हाँ हाँ हम्म हम्म
तो hot and hot and hot होते जाता, हमारे पास उतने अच्छे विंटर्स भी नहीं रहेंगे।
हम्म और अपने पास गार्ड्स भी नहीं है जो हीट को कंट्रोल करने के लिए।
जी
हाँ, मतलब जैसा वो आप बोले ना अभी तक कि नीचे तमिलनाडु या केरला या उधर दिल्ली पंजाब वो एरिया में जो भी घाट्स है ना, तो अपने पास वो घाट्स भी नहीं है मुंबई के एरिया में, राइट?
नहीं है, नहीं है,
हाँ, సో ఈ విధంగా కంప్లీట్ గా చూసుకుంటే ఏదేమైనా సరే రేపటి కోసం మనం ఆలోచిస్తున్నాం, కానీ ఈ రోజు మనం మనల్ని మనల్ని మనం నాశనం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లా అనమాట. సో కంప్లీట్ గా damagundam forest ఏదైతే ఉందో సో అది కంప్లీట్ గా కొలాప్స్ చేస్తారు. అంటే ఇది వన్ సైడ్ చెప్తున్నాం, ఓకే రాడార్ ప్రాజెక్ట్ వస్తుంది చాలా మంచిగా ఉంటుంది, ఓకే ఫైన్, కానీ why only అడవి, అది కూడా హైదరాబాద్ దగ్గరనే ఉన్న అడవి. ఎందుకంటే ఇప్పటికే మనకి డెవలప్ మన ఓవరాల్ ఇండియాలో కూడా హైయెస్ట్ జీడిపి ఉన్న స్టేట్ ఏదైనా అనుకోవచ్చు, లేకుంటే హైయెస్ట్ గా రెవెన్యూ జనరేట్ చేస్తున్న స్టేట్ ఏదైనా ఉందంటే తెలంగాణ. తెలంగాణలో ఎక్కడి నుంచి వస్తుంది అంటే అది హైదరాబాద్ నుంచి వస్తుంది. సో అలాంటి హైదరాబాద్ ఎంత మంచిగా కాపాడుకోవాలి, మనం కాపాడుకుంటున్నామా లేదు, రైట్? సో आप क्लाइमेट फंड मेंबर है ना, तो प्रेजेंट हैदराबाद का सिचुएशन कैसा है क्लाइमेट में?
बहुत बुरा है अभी आ, और वर्स हो सकता।
हम्म हाँ
अगर आप दूसरे कंट्री दूसरे सिटी से आप कंपेयर करें तो अच्छा है, मगर अब जैसा अगर वैसी हो गया कंडीशन, फॉरेस्ट चले गए तो और बुरा होगा।
हम्म
यहाँ पे वाटर क्राइसिस ऑलरेडी हो गया।
हम्म
अगर आप गंडीपेट को जाके देखें तो ये जो साइक्लोन आया रिसेंटली, उससे पहले ऑलमोस्ट ड्राई था, पीक मानसून में ड्राई था, वो कभी भी नहीं होता था हमारे पास, फुल हो जाता था, ओवरफ्लो होता था।
हम्म हाँ हम्म हम्म हाँ
अब आप देखिए वो वाटर वाटर लेवल डिप्लीट होते जा रहा, ग्राउंड वाटर लेवल भी डिप्लीट होते जा रहा। तो आप समझिए जब और ये फॉरेस्ट आप हटाएंगे तो और हीट आएंगे और कितना डिप्लीट होंगे और कितने अपने को वाटर शॉर्टेजेस होंगे।
हम्म
तो ये ये जो चीज़ें हैं ये बहुत सीरियस है। बैंगलोर में है, बैंगलोर वाटर क्राइसिस फेस कर रहा है,
हाँ, बैंगलोर में अपन देखे चाला सिचुएशंस में भी मतलब वाटर बॉटल में पकड़ने के जा रहे, बहुत देखे अपन रोड पे।
इतनी बड़ी सिटी में इतना प्रॉब्लम हो रहा। हैदराबाद को कभी प्रॉब्लम ऐसा नहीं हुआ। अब आप देखिए अगर ये चीज़ें होंगी, डिफॉरेस्टेशन होगा तो कितना प्रॉब्लम होगा हमारे पास।
हम्म సో వాటర్ గురించి మాట్లాడుకున్నాం, కుల్లా పచ్చిగా తెలంగాణ భాషలో చెప్పుకుంటే గతంలో చూసుకుంటే మనం ఎలక్షన్ పరంగా, ఎందుకంటే మనకు ప్రతిదీ పొలిటికల్ గా కనెక్ట్ చేస్తే అర్థమవుతుంది కాబట్టి. సో మొన్నటి వరకు ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ వేరే పార్టీని ఎత్తుకోవడానికి కాదు ఇది. సో మొన్నటి వరకు ఏమన్నారు, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అని చెప్పేసి అన్నారు, అవునా? దాని తర్వాత ఏమైంది, వాళ్ళ అదృష్టమో మన అదృష్టమో తెలియదు కానీ సో బాగా వర్షాలు పడ్డాయి, కంప్లీట్ గా వాటర్ ప్రాబ్లం అనేది పోయింది. కానీ దానికి ముందు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అన్నారు కదా. సో ఆడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే గత పది సంవత్సరాల గత పది సంవత్సరాలుగా మనం డెవలప్మెంట్ పేరుతో ఎంతగానో అడవిని నాశనం పట్టించినాం. ఆ అడవిని నాశనం పట్టేయడం వల్ల హీట్ అనేది పెరిగిపోయింది. హీట్ అనేది పెరిగిపోవడం వల్ల కంప్లీట్ గా భూగర్భ జలాలన్నీ కంప్లీట్ గా పోయినాయి. ఆల్రెడీ మనం చెప్తా ఉన్నాం, ఇంతకుముందు గండిపేట చెరువు చూసుకోవచ్చు మనం. మొన్న వర్షం పడ్డది, సైక్లోన్లు వచ్చినాయి, ఇవన్నీ వానలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి కాబట్టి నీళ్ళు అక్కడ పెరిగినాయి. కానీ సో అంతకుముందు చూసినా మనం నీళ్ళు ఏడు ఉన్నాయి చెప్పండి. చాలా వరకు హైదరాబాద్ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న చాలా వరకు డ్యాములు కూడా చాలా తక్కువ స్థాయి, నీటి మట్టం కూడా చాలా తక్కువ స్థాయికి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసినాం. అదంతా కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, బీఆర్ఎస్ ఉండే కరువు ఉంది, వాటర్ ఉండే, జలాలు ఉండే, అవన్నీ కావు. ఫస్ట్ మనకు అడవిలు ఉండాలి. సో అడవులు లేనందువల్ల ఆ వేడి అనేది డైరెక్ట్ వచ్చింది. సో ఆ డైరెక్ట్ రావడం వల్ల కంప్లీట్ గా నీళ్ళు అనేవి అన్ని తక్కువ పోయినాయి. సో ఇది మెయిన్ రీజన్ అంటే ఇప్పుడు క్లియర్ గా అర్థమైంది అనుకుంటా. సో ఇలాంటి చెట్లన్నీ తీసేయడం వల్ల హీట్ అనేది పెరిగి ఆల్రెడీ మనం చూసినాం గత మూడు సంవత్సరాలుగా ఎంత రికార్డు స్థాయిలో హీట్ అనేది ఒక్కొక్క ఏరియాలో డిస్ట్రిక్ట్లలో అరవై నలభై నలభై డిగ్రీలు యాభై డిగ్రీల వరకు పోయిన సిచ్యువేషన్స్ మనం చూసినాం హైయెస్ట్ గా, రైట్. సో ఆ విధంగానే కంప్లీట్ ఇవన్నీ ఎందుకు చెట్టు లేనందువల్ల. సో అసంటిది మన దగ్గర హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చెట్టు చెట్లు ఏదైతే మెయిన్ గా మనకు ఆక్సిజన్ ఇచ్చే ఏదైతే బ్యాంక్ అంటామో ఆక్సిజన్ ఇచ్చే బ్యాంక్ కంప్లీట్ గా దామగుండం ఫారెస్ట్ అనేది కంప్లీట్ గా దాన్ని నాశనం పట్టించే ప్రయత్నం జరుగుతుంది. అండ్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి చెప్తుంది, నేవీ రేడార్ ప్రాజెక్ట్ అవన్నీ ఓకే, కానీ తెలంగాణలోనే ఎందుకు, అది కూడా మళ్ళీ హైదరాబాద్ చుట్టుపక్కల ఎందుకు, వేరే చాలా దూరం పోవచ్చు కదా. సో చాలా ఏరియాస్ ఉన్నాయి ఇంకా వేరే వేరే అక్కడక్కడ వేరే వేరే రాష్ట్రాలలో కావచ్చు, వేరే వేరే దగ్గర పోవచ్చు, కానీ హైదరాబాద్ ని కంప్లీట్ గా ఒక నాశనం పట్టించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇవి ఒకవేళ సపోజ్ ఈ ప్రాజెక్ట్ కనుక వచ్చింది అనుకోండి, సో నెక్స్ట్ హైదరాబాద్ కంప్లీట్ ఇప్పటికే మనం చూసినాం, చాలా సందర్భాల్లో చూస్తున్నాం కంప్లీట్ ఎంత పొల్యూషన్ ఉందో, బతకనికి కూడా సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ హైదరాబాద్ చుట్టుపక్కలనే ఇటు బాల్నగర్ కావచ్చు, అటు మెల్చర్ మేడ్చల్ మల్కాజ్గిరి కావచ్చు, లేకుంటే పటాన్చెరు కావచ్చు, లేకుంటే బొల్లారం కావచ్చు, ఇవన్నీ ఏరియాలో కూడా కంప్లీట్ గా ఎంతవరకు ఇండస్ట్రీస్ ఉన్నాయి. వీటి వల్ల ఇప్పటికీ హైదరాబాద్ సగం సర్వనాశనం అవుతుంది. అలాంటిది అంతో ఇంతో హైదరాబాద్ కొంత ప్రజలు మంచిగా బతుకుంటున్నారు అంటే ఈ అడవుల పుణ్యాన్ని. ఈ చుట్టుపక్కల ఏదైనా అనంతగిరి కావచ్చు, దామగుండం కావచ్చు, ఇలా నర్సాపూర్ కావచ్చు, ఏవైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఏవైతే అడవులు ఉన్నాయో వాటి వల్లనే. అలాంటి అడవుల్ని అడవుల్ని కట్ చేసి పన్నెండు పదమూడు లక్షల చెట్లను నరికేసి మళ్ళీ అక్కడ ఈ డెవలప్మెంట్ ప్రాజెక్టులు కావచ్చు, లేక ఫార్మా కంపెనీలు కావచ్చు, ఇవన్నీ పెట్టడం వల్ల కంప్లీట్గా మళ్ళీ నష్టపోయేది హైదరాబాద్. హైదరాబాద్ కన్నా ముందు ప్రజలు నష్టపోతారు, రైట్. ఇంకో విషయం నేను ఇంత చెప్తా చెప్దాం అనుకున్నా, రైట్. ఈ ఏదైతే ఇవన్నీ డెవలప్మెంట్ సంబంధించి అక్కడక్కడ చేస్తా ఉన్నారు, ఇవన్నీ చెట్లు కూడా మెయిన్ గా పన్నెండు లక్షల చెట్లు పోతున్నాయి వన్ సైడ్ గా. అలాంటిది ఒకవేళ ఈ పన్నెండు లక్షల చెట్లు పోతున్నాయి కదా అని చెప్పి గవర్నమెంట్ అడిగితే ఏమంటారు వాళ్ళు, పన్నెండు లక్షల చెట్లు మళ్ళీ నాటుతామని అంటారు. అవి ఎప్పుడు నాటాలా, ఎప్పుడు పెరగాలా, అవన్నీ ఇప్పుడు ఇప్పటికే మనం చూసినాం. హరితహారం తీసుకొచ్చారు. ఊర్లలో మనం ప్రతి ఒక్కరు ఆ ఉపాధి హామీ పనికి పోయినాం. చాలా మంది ఉపాధి హామీ పనులు ఏం చేసారు, చెట్లను నాటడానికి పోయారు, చెట్లకు నీళ్ళు పోసే పనులు పోయారు చాలా మంది, రైట్. సో అలాంటి అవి ఎన్ని చెట్లు బతుకున్నాయి చెప్పురు మీరు, ఎన్ని చెట్లు బతుకున్నాయి? చాలా వరకు గట్టిగా కొడితే వందలో పదో ఇరవై చెట్లు పెరిగినాయి, గట్టిగా చెప్తే యాభై చెట్లు బతుకున్నాయి అని చెప్పుకుందాం. ఇంకా యాభై చెట్లు మళ్ళీ అలాంటిది పన్నెండు లక్షల చెట్లు పోతే మళ్ళీ పన్నెండు లక్షల చెట్లు వేరే దగ్గర నాట అవి పెరిగేదాకా ఎవడు గ్యారంటీ, పెరిగినాక ఆక్సిజన్ ఎప్పుడు అందించాలి, మనం ఎప్పుడు బాగుపడాలి. సో ఈ విధంగా కంప్లీట్ గా హైదరాబాద్ పర్యావరణానికి కాదు, ఇది కంప్లీట్ గా మన ప్రాణానికే ముప్పు తీసుకొచ్చే ప్రాజెక్ట్ అని చెప్పి. అంటే కంప్లీట్ ప్రాజెక్ట్ అపోజ్ చేస్తలే, మేబీ ప్రాజెక్ట్ లో గుడ్ థింగ్ ఉందేమో, కానీ why only Hyderabad, why why only in Telangana, why only Damagundam forest? मतलब वो प्रोजेक्ट किधर भी लगा सकते हैं ना, क्यों ये दामागुंडम में क्यों बोल के अपन अपोज कर सकते हैं ना उसके बारे में।
बिल्कुल जी।
రైట్. సో ఆ విధంగా why only Damagundam, why only ఈ ఏరియా? ఇంకోటి वो जो उधर टेम्पल जो है ना, वो वो टेम्पल की भी बहुत बड़ा हिस्ट्री है बोल के बोल रहे हैं, मतलब
बहुत पुरानी हिस्ट्री है उसकी, रामालिंगेश्वरम टेम्पल है वो, और अ, उसकी four hundred five hundred year old history है उसकी।
हाँ हम्म
और अ, वो एक एक्चुअली हेरिटेज साइट है।
हाँ मतलब उसको भी कंप्लीट वो टेम्पल की भी सराउंडिंग्स का पूरा भी ले ले रहे।
सराउंडिंग्स टेम्पल के वजह से बहुत सारा फॉरेस्ट कंजर्व हो गया था, मगर क्या है अब उसका भी कोई रिस्पेक्ट नहीं कर रहा, वो भी चीज़ की कोई रेस्पेक्ट नहीं कर रहा, तो कहाँ का फॉरेस्ट।
हाँ हम्म हम्म సో ఇప్పుడు ఏమైనా పనులు స్టార్ట్ అయినాయి అక్కడ అండి? ఇప్పుడు నేవీకి సంబంధించిన పనులు?
हाँ, बेसिकली उनके अ, थोड़े ट्रक्स आ गए और बे, बेसिक काम शुरू हो गया वहाँ पर।
మళ్ళీ అక్కడ విలేజెస్ పరిస్థితి ఏమంటారు వాళ్ళు విలేజర్స్ అక్కడ?
विलेजर्स में आपको जैसा बोला कि अ, बाज़ विलेजर्स अपोज करते हैं, बाज़ विलेजर्स वो करते, और बहुत सारे खामोश भी बैठे हुए हैं पॉलिटिकल प्रेशर की वजह से।
ఉమ్.
बहुत सारे चाह रहे कि नहीं होना ये प्रोजेक्ट, मगर पॉलिटिकल प्रेशर की वजह से उन लोग कुछ बोल रहे नहीं, तो वो है।
ఉమ్. సో ఈ విధంగా కంప్లీట్ గా చెప్తున్నాం కదా, అంటే నార్మల్ గా ఫామ్ హౌస్ అవి కానీ చేసుకుంటా ఉంటారు మన రాజకీయ నాయకులు చాలా మంది ఫామ్ హౌస్ లో అని చెప్పేసి. సో అలాంటి ఫామ్ హౌస్ లేని నిర్మించుకుంటే కంప్లీట్ గా పొలాలు ఉన్న దగ్గర, అడవులు ఉన్న దగ్గర, చెట్లు ఉన్న దగ్గర అక్కడక్కడ పోయి నేర్పించుకుంటారు. సో అసలు అడవే లేనప్పుడు ఫామ్ హౌస్ ఉన్న హౌస్ దిక్కు లే ఉన్న హౌస్ దిక్కు లేకుండా పోతుంది మన పరిస్థితి. సో ఈ విధంగా కంప్లీట్ గా కూడా అంటే మీకు ఐడియా వచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మన రీసెంట్ గా చూస్తున్నా కంప్లీట్ గా రెండు మూడు సంవత్సరాల నుంచి చూసుకోవచ్చు మనం. హైదరాబాద్ డెవలప్మెంట్ పేరుగా కావచ్చు, తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ పేరుగా కావచ్చు, ఎన్ని చెట్లను నరికేసినాం, ఎంత డెవలప్మెంట్ చేసినాం, అండ్ ఎంత వరకు మనం వర్షపాతాలు కూడా ఎంత తీవ్ర స్థాయిలో చూస్తున్నాం మనం వర్షపాతాలు, రైట్? వర్షపాతాలు తీవ్ర స్థాయిలో చూస్తున్నాం, అదే మనం ఎండలు కూడా తీవ్ర స్థాయిలో చూస్తున్నాం. అండ్ నెక్స్ట్ వర్షాకాలం తర్వాత చలికాలం వస్తుంది కాబట్టి చలికాలంలో కూడా చలి కూడా అదే తీవ్ర స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఇవన్నిటికీ మూలం మెయిన్ మనం ప్రకృతిని విధ్వంసం చేయడమే. సో అందులో మెయిన్ ప్రకృతి విధ్వంసంలో ఫస్ట్ ఇక చూడూరి ఇక దామగుండం ఫారెస్ట్ పన్నెండు లక్షల చెట్లు విధ్వంసమైన, అంటే కంప్లీట్ గా సగానికి పైగా ప్రకృతి మన తెలంగాణకు సంబంధించిన ప్రకృతిని విధ్వంసం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇక్కడైనా సరే వీలైనంత ఎంతమంది చూస్తారో అంతమంది వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ మన అడవులను మనమే కాపాడుకునే ప్రయత్నం కూడా చేయాలి. ఎందుకంటే అడవులు కాపాడితే నువ్వు ఏదో ఎవరినో కాపాడినట్టు కాదు, అడవుని కాపాడితే మనం మనమే కాపాడుకున్నట్టు, రైట్? సో ఆ విధంగా వీలైనంత ఎక్కువ షేర్ చేయండి, వీలైనంత ఎక్కువ కూడా మీరు సేవ్ దామగుండం అనేది ప్రొడ్యూస్ చేయండి. ఎందుకంటే ఇవే కాదు, ప్రతి ఒక్కటి ఏదైనా సరే తీసుకొచ్చే ప్రయత్నం ఎక్స్క్లూజివ్ vahini tv చేస్తాం. ఇక్కడ ప్రకృతికి కావచ్చు, రైతుకు కావచ్చు, మెయిన్ ప్రజల పక్షాన పబ్లిక్ కోసం పోరాడే ఛానల్ vahini tv ఉంటుంది కాబట్టి సో మెయిన్ గా వీలైనంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. సో ఇప్పటికైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మరోసారి చెప్తున్నా, దామగుండం ఫారెస్ట్ ప్రతి ఒక్కళ్ళు దామగుండమే కాదు, తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఏదైనా సరే ఫారెస్ట్ ని కాపాడుకునే బాధ్యత మనందరికీ. సో ఇంకో పాయింట్ యాడ్ చేయాలనుకుంటున్నాం. సో ఏంటంటే దామగుండం ఫారెస్ట్ ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ ఉందో, సో మూసీ నది మనకి ఇప్పుడు చూస్తున్నాం కదా, గబ్బు గబ్బుగున్న మూసీ నది ఏదైతుందో, సో రేవంత్ రెడ్డి దాన్ని మూసీ నది వెయ్యి కోట్లు ఇచ్చి దాన్ని ప్రక్షాళన చేసి సో మంచి తాగునీటిగా చేద్దామని చెప్పేసి అనుకుంటారు. కానీ మూసీ నది స్టార్ట్ అయ్యేది దామగుండం ఫారెస్ట్ లోని ఒక ఏరియా నుంచి. సో అలాంటిది ఆ ఏరియా నుంచి వచ్చే మూసీ నది హైదరాబాద్ దగ్గరగా అక్కడ దాకా హైదరాబాద్కి వచ్చేదాకా మంచిగానే ఉంటుంది.
హైదరాబాద్ లో ఎంటర్ అయిందో లేదో ఎట్లయితే మనం పొల్యూషన్ ఫేస్ చేస్తూ ఉంటాం, పొల్యూషన్ వస్తూ ఉంటుందో, సో ఆ విధంగా మూసీ నదిలో కూడా డ్రైనేజ్ లో కలిసి అంత కంపు కంపు అవుతుంది. సో కాబట్టి ఈ damagundam forest వాళ్ళ ప్రాజెక్ట్ రావడం వల్ల ఆ మూసీ నది ఏదైతే స్టార్ట్ అయిందో ఆ ప్లేస్ కూడా కంప్లీట్ గా కొలాప్స్ అయిపోతుంది. సో ఉమర్ గారు మీరు అక్కడ వెళ్ళారు కాబట్టి సో అడుగుతున్నా, ఇది దామగుండం సంబంధించి మూసీ నది కూడా అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకవేళ సపోజ్ ఈ రాడార్ ప్రాజెక్ట్ కనుక అక్కడ వచ్చింది అనుకో, మెయిన్ అక్కడ ప్రజలు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంది, హైదరాబాద్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంది, తెలంగాణ ప్రజలు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంది?
जी। तो मूसी और ईसी दो रिवर्स है। ईसी दामागुंडम से आती, मूसी अनंतगिरी और दामागुंडम वो एरिया से आती।
ఉమ్.
तो अगर जो वही फॉरेस्ट चले जा रही है, उसकी बर्थ प्लेस चले जा रही है, तो हमारे पास और वाटर शॉर्टेज होगा।
ఉమ్.
अब मूसी आके इनडायरेक्टली गंडीपेट को कनेक्ट होती है, गंडीपेट में भी ऑलरेडी कम पानी है।
హో.
जब मूसी और ईसी कम में कम पानी होगा तो एग्रीकल्चर को और प्रॉब्लम होगा। अब एग्रीकल्चर अगर और उस पर ऐड करा मैं, तो अब जब फॉरेस्ट हटा हटाते वहाँ पे, तो वहाँ की जो सॉइल प्रोडक्टिविटी रहती है जो एग्रीकल्चर फील्ड्स की, वो वो खत्म हो जाती है।
ఉమ్. ఉమ్.
जो सॉइल रहता है उसकी न्यूट्रिएंट्स वो पूरा खत्म हो जाता है, क्योंकि सॉइल जो साइकिल रहती है, सॉइल साइकिल रहती है वो पूरी खत्म हो जाती, तो वाटर साइकिल यहाँ की पूरी डिस्टर्ब हो जाती।
హో. ఉమ్.
और आ, ये दो है, उसके साथ साथ लैंडस्लाइड्स का है जो आ, अब अगर आप फॉरेस्ट जब खत्म करेंगे यहाँ का, तो थोड़े हिल्स यहाँ पे अनंतगिरी में, दामागुंडम में भी हिल्स है, तो जब फॉरेस्ट खत्म करेंगे तो फॉरेस्ट जो सॉइल को होल्ड करते हैं उसके रूट्स ट्रीज के, वही अगर चले जाएंगे तो लैंडस्लाइड्स होंगे।
ల్యాండ్ స్లైడ్స్ కుछ बोले। ఉమ్. ఉమ్. हाँ। हाँ।
लैंडस्लाइड होंगे तो किसको नुकसान होगा?
ఉమ్.
नेवी रेडर प्रोजेक्ट को तो ज्यादा नहीं होगा, जो अतराफ के लोग होंगे उनको नुकसान होगा। उससे फ्लड्स होते हैं, उससे बहुत सारे वाटर बॉडीज कंटामिनेट हो जाते हैं, जो सॉइल होता है उससे एग्रीकल्चरल फील्ड तबाह हो जाते हैं।
ఉమ్.
तो ये पूरा होता है उसके साथ।
ఉమ్. సో ఈ విధంగా కంప్లీట్ గా ఒకవేళ సపోజ్ అక్కడ కంప్లీట్ గా ఈ ఫారెస్ట్ కనుక డిఫారెస్టేషన్ చేసి సో అక్కడ రాడార్ ప్రాజెక్ట్ కనుక వస్తే మాత్రం సో అక్కడ ఏదైతే ఇన్ని గానం పన్నెండు లక్షల చెట్లు పోతాయి, పన్నెండు లక్షల చెట్లు పోతే అక్కడక్కడ కంప్లీట్ గా అడవి అనేది స్ట్రైట్ గా ఉండదు, అక్కడ కింద ఉంటది మీద ఉంటది, ఇట్లా కంప్లీట్ గా ఉంటది, అంటే గుట్టలు గుట్టలుగా పుట్టలు పుట్టలుగా ఉంటది. అలాంటిది ఈ రూట్స్ అన్ని తీసేసి ఆ చెట్లను తీసేసినప్పుడు ఏమైతే అక్కడ పల్చబడిపోతుంది. సో దాని వల్లనే కంప్లీట్ గా స్లైడ్స్ వస్తూ ఉంటాయి. ఆ స్లైడ్స్ తో పాటు మళ్ళీ అక్కడ ఉన్న వాటర్ లెవెల్ తగ్గిపోతుంది. అండ్ ఏదైతే సాయిల్ కి అక్కడ చుట్టుపక్కల ఏదైతే రైతులు ఉంటారో చుట్టుపక్కల రైతులు కావచ్చు, హైదరాబాద్ ఉండే మనం కావచ్చు, సో ఎవరైనా సరే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా కంప్లీట్ అక్కడ వ్యవసాయం చేసుకుని కూడా అవసరం, వ్యవసాయం చేసుకుని పనికి రాకుండా కూడా పోతే పరిస్థితి. సో ఇట్లా అనమాట కంప్లీట్ గా ఈ విధంగా ఒక ఈ విధంగా కంప్లీట్ గా కూడా చూసుకుంటే ఈ విధంగా నాశనం పట్టించే ప్రయత్నం జరుగుతా ఉంది. సో నాశనం కంప్లీట్ గా ఇటు ఎకో సిస్టమ్ కూడా కంప్లీట్ గా నాశనం పట్టిపోతుంది అని కూడా చెప్పుకోవచ్చు.